Praise lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ఎనభైయో పాఠం నేర్చుకుందాము. ఈ నూట ఎనభైయో పాఠం పేరు యేసు ఆలయంలో గడిపిన చివరి రోజు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం చదువుకోవచ్చు. కాబట్టి మీ అందరూ మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ పాఠంలో నేను చెప్పే విషయాలన్నీ కూడా ఒకసారి పరిశీలన చేయండి. అలాగే ఈ పాఠంలో విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పాఠంలో మూడు విషయాలను మనం చూస్తాము. మొదటి విషయం ఏంటంటే యేసయ్య మత నాయకుల్ని ఖండించడం ఆపలేదు. రెండో విషయం ఆలయం నాశనం అవుతుందని చెప్పాడు. మూడో విషయం రెండు చిన్న నాణ్యాలు వేసిన పేద విధవరాల గురించి మనం ఈ పాఠంలో తెలుసుకుంటాము. ఈ మూడు విషయాలను ఇప్పుడు ఈ పాఠంలో మనం చూస్తాము. అయితే ఈ పాఠాన్ని వింటున్న బిడ్డలారా, మీ యొక్క మీ అందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, ఈ పాఠం మీరు ఇప్పుడే చూస్తున్నారా? అయితే మీరు మొదటి నుంచి ఈ పాఠాన్ని చూడ ఈ పాఠాలను వినాలి అంటే మొదటి పాఠం నుంచి బైబిల్ పాఠాలు మొదటి పాఠం నుంచి మీరు వినాలి అంటే ఈ యొక్క ఛానల్లో Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లో మీరు నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి మీరు వెళ్ళినట్లయితే అక్కడ మొదటి పాఠం నుంచి బైబిల్ పాఠాలు ఉంటాయి. మొదటి పాఠం నుంచి మీరు వినండి, వింటూ బలపడండి. బైబిల్ని ప్రతిరోజు ధ్యానించండి. యెహోవా ధర్మశాస్త్రాన్ని ప్రతిరోజు ధ్యానించిన వాడు ఎంతో ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అతడు నీటి వారని నాటబడిన చెట్టు వలె ఎప్పుడూ చిగురుస్తూ ఉండే చెట్టు వలె ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతిరోజు బైబిల్ చదవండి. బైబిల్ చదువుతూ ఉంటే మరి మనం ఎంతగానో దేవుని వాక్యంలో నడిపించబడుతూ ఉంటుంటే మన జీవితాలు ఎంతో వెలుగుమయమై ఉంటాయి అన్నమాట. అందుకనే దేవుని వాక్యమే మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగై ఉందని భక్తుడైన దావీదు చెప్తున్నాడు. కాబట్టి దేవుని వాక్యమే మనల్ని నడిపిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ బైబిల్ని ప్రతిరోజు చదువుతూ ధ్యానించండి. లోతైన విషయాలు తెలుసుకుంటూ బలపడండి. దేవుని ప్రేమ ఏంటో, దేవుని ప్రేమ ఎంత గొప్పదో అందరూ తెలుసుకోండి. అట్టి కృపలో దేవుడి మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి నడిపించునుగాక. ఆమెన్. ఈ పాఠాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. యేసయ్య ఆలయంలో గడిపిన చివరి రోజున అందరి ముందు పరిసయ్యుల్ని, శాస్త్రుల్ని వేషధారులని పిలిచాడు. వాళ్ళ వేషధారణను ఇలా బయటపెట్టాడు. మీరు బయటికి శుభ్రంగా కనిపించి లోపల మురికిగా ఉన్న గిన్నెల్లాంటి వాళ్ళు.
లోపల మీరు అత్యాశతో నిండి ఉన్నారు. అదుపులేని కోరికలు తీర్చుకోవడంలో మునిగిపోయారు. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెల్ని ముందు లోపల శుభ్రం చేయి, అప్పుడు అవి బయట కూడా శుభ్రమవుతాయి. తమను తాము శుద్ధి చేసుకునే విషయంలో, అలాగే వస్త్రధారణ విషయంలో నిష్ఠగా ఉండే పరిసయ్యులు తమ లోపలి వ్యక్తిత్వాన్ని, హృదయాన్ని శుద్ధి చేసుకోవడంలో విఫలమయ్యారు. ప్రవక్తలకు సమాధులు కట్టడంలో, వాటిని అలంకరించడంలో కూడా వాళ్ళ వేషధారణ కనిపిస్తుంది. అయితే వాళ్ళు ప్రవక్తల్ని చంపిన వాళ్ళ పిల్లలని యేసు అన్నాడు. యేసును చంపడానికి ప్రయత్నించడం ద్వారా వాళ్ళు దాన్ని నిరూపించుకున్నారు. ఆ మత నాయకులు పశ్చాత్తాపం చూపించకపోతే ఏం జరుగుతుందో యేసు చెప్పాడు. సర్పాల్లారా, విష సర్పాల పిల్లల్లారా, గెహెన్నా తీర్పును తప్పించుకుని మీరు ఎక్కడికి పారిపోతారు? యెరూషలేముకు దగ్గరలో ఉన్న హిన్నోము లోయలో చెత్తను తగలబెట్టేవాళ్ళు. అది శాశ్వత నాశనాన్ని సూచిస్తుంది. కాబట్టి దుష్టులైన ఆ శాస్త్రులు, పరిసయ్యులు శాశ్వతంగా నాశనం చేయబడతారు. యేసుకు ప్రతినిధులైన శిష్యులు ప్రవక్తలుగా, జ్ఞానులుగా, ఉపదేశకులుగా ఉంటారు. మరి వాళ్లకు ఏం జరుగుతుంది? యేసు మత నాయకులతో ఇలా అన్నాడు, మీరు నా శిష్యుల్లో కొంతమందిని చంపి కొయ్యలకు వేలాడదీస్తారు. ఇంకొంతమందిని మీ సమాజ మందిరాల్లో కొరడాలతో కొడతారు. ఒక ఊరి నుండి ఇంకో ఊరికి తరుముతూ హింసిస్తారు. దానివల్ల నీతిమంతుడైన హేబెలు రక్తంతో మొదలుపెట్టి మీరు చంపిన జకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమందు నీతిమంతులందరి రక్తము మీ మీదకి వస్తుంది. ఆయన ఇలా హెచ్చరించాడు, నేను నిజంగా మీతో చెప్తున్నాను, ఇవన్నీ ఈ తరం వాళ్ళ మీదకి వస్తాయి. క్రీస్తు శకం డెబ్బైలో రోమా సైన్యాల చేతిలో యెరూషలేము నాశనమై ఎన్నో వేల మంది యూదులు చనిపోయినప్పుడు ఆ మాటలు నెరవేరాయి. రానున్న ఆ భయంకరమైన పరిస్థితి గురించి ఆలోచిస్తూ యేసు ఇలా బాధపడ్డాడు. యెరూషలేమా, యెరూషలేమా, నువ్వు ప్రవక్తల్ని చంపుతూ నీ దగ్గరికి పంపబడిన వాళ్లను రాళ్లతో కొడుతూ ఉన్నావు. కోడి తన పిల్లల్ని రెక్కల చాటున చేర్చుకున్నట్టు నేను ఎన్నోసార్లు నీ పిల్లల్ని చేర్చుకోవాలని అనుకున్నాను, కానీ అది నీకు ఇష్టం లేదు. ఇదిగో, నీ ఇల్లు నీకే వదిలేయబడింది. ఆ ఇల్లు ఏంటో అక్కడ ఉన్న వాళ్లకు అర్థమై ఉండకపోవచ్చు. బహుశా దేవుని కాపుదల ఉందని అందరూ అనుకుంటున్న మహిమాన్వితమైన యెరూషలేము ఆలయం గురించి యేసు మాట్లాడుతున్నాడా?
ఆ తర్వాత యేసు ఇలా అన్నాడు, నేను నీతో చెప్తున్నాను, యెహోవా పేరున వస్తున్న ఈయన దీవించబడాలి అని నువ్వు చెప్పే వరకు ఇక నన్ను చూడవు. మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిది. ఆయన కీర్తన కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై ఆరులో ఉన్న ఈ ప్రవచనాన్ని ఎత్తి చెప్తున్నాడు. యెహోవా పేరున వస్తున్న వ్యక్తి దీవించబడాలి. యెహోవా మందిరంలో నుండి మేము మిమ్మల్ని దీవిస్తున్నాం. ఆ ఆలయం నాశనమైన తర్వాత అక్కడికి ఎవరూ దేవుని పేరున రాలేరు. తర్వాత యేసు ఆలయంలో కానుక పెట్టెలు ఉండే చోటుకు వెళ్ళాడు. కానుక పెట్టెల పైభాగంలో ఉన్న చిన్న రంధ్రంలో ప్రజలు విరాళం వేసేవాళ్ళు. చాలామంది యూదులు దాంట్లో డబ్బులు వేయడం యేసు చూస్తూ ఉన్నాడు. ధనవంతులు ఎన్నో నాణాలు వేస్తున్నారు. కానీ ఒక విధవరాలు చాలా తక్కువ విలువ గల రెండు చిన్న నాణాలు వేయడం యేసు గమనించాడు. ఆమె ఇచ్చిన విరాళాన్ని బట్టి దేవుడు ఎంత సంతోషించి ఉంటాడో యేసుకు తెలుసు. యేసు తన శిష్యుల్ని పిలిచి ఇలా అన్నాడు, నేను నిజంగా చెప్తున్నాను, కానుక పెట్టెల్లో డబ్బులు వేసిన వాళ్ళందరికన్నా ఈ పేద విధవరాలే ఎక్కువ వేసింది. అదెలా? యేసు ఇలా వివరించాడు, వాళ్ళందరూ తమ సంపదల్లో నుండి కొంచెం వేశారు. కానీ ఈమె ఈమె ఎంత అవసరంలో ఉన్నా తన దగ్గర ఉన్నదంతా వేసేసింది. ఆలోచనల్లో, పనుల్లో ఆమె ఆ మత నాయకులకు ఆ మత నాయకులకు ఎంత భిన్నంగా ఉందో కదా. నీసాను పదకొండు ముగుస్తుండగా యేసు ఆలయం నుండి వెళ్ళిపోయాడు. ఆయన ఆలయంలో గడపడం అదే చివరిసారి. యేసు శిష్యుల్లో ఒకతను, బోధకుడా, ఒకసారి అటు చూడు, ఆ రాళ్ళు కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా అన్నాడు. ఆలయ గోడల్లోని కొన్ని రాళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయంటే చూసేవాళ్లకు ఆలయం పటిష్టంగా ఉన్నట్లు, దానికి ఎప్పటికీ ఏమీ కాదన్నట్లు అనిపించవచ్చు. కానీ యేసు ఇలా అన్నాడు, ఈ గొప్ప కట్టడాలు నువ్వు చూస్తున్నావు కదా, రాయి మీద రాయి అనేది లేకుండా ఇవి పడగొట్టబడతాయి. ఆ మాటలు వింతగా అనిపించవచ్చు. ఆ తరువాత యేసు ఆయన అపోస్తులు కిద్రోను లోయ దాటి ఒలీవల కొండ మీద ఒక చోటికి వెళ్ళారు. అపోస్తులులైన పేతురు, అంద్రెయ, యాకోబు, యోహాను యేసుతో ఏకాంతంగా మాట్లాడడానికి వచ్చారు. అక్కడి నుండి మహిమాన్వితమైన యెరూషలేము ఆలయం స్పష్టంగా కనిపిస్తుంది. విన్నారు కదండి, యేసయ్య ఆలయంలో గడిపిన చివరి రోజు అనే పాఠాన్ని మీరు విన్నారు కదా. విని బైబిల్ కూడా చదవండి, నేను చెప్పిన రిఫరెన్స్ల ఆధారంగా దేవుని లేఖనాలను అర్థం చేసుకోండి. దేవుడు మీకు మెండైన జ్ఞానం ఇచ్చి నడిపించునుగాక. ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మరి ఒక పాఠంతో మరలా కలుద్దాం. God bless you.